ప్రజాసేవే పరమార్థంగా చేసే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో పేదలకు జనసేన పార్టీ సీనియర్ నాయకులు పేటేటి నాంచారయ్య తన వంతుగా పేదలకు సహాయం చేయడం ఎంతో అభినందనీయమని జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను అన్నారు, జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన ఓ కార్యక్రమంలో అక్కడకు విచ్చేసిన ఒక క్యాన్సర్తో బాధపడుతున్న ఒకరికి ఇరవై ఐదు వేల రూపాయలను, మరొకరికి చదువు నిమిత్తం ఐదు వేల రూపాయలను, ఇంకొకరికి కుటుంబ ఖర్చుల అవసరం నిమిత్తం ఐదు వేల రూపాయలను జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్లూరి శ్రీరామ్ సామినేని ఉదయభాను చేతుల మీదుగా అందజేశారు, ఈ సందర్భంగా నాంచారయ్య మాట్లాడుతూ పేదవారు ఇబ్బంది పడే విషయంలో తనకున్నంత దాంట్లో సేవ చేసుకునే విధంగా తాను పయనిస్తున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
వారు పెద్ద మనసుతోటి ఒక మహిళకి క్యాన్సర్ క్యాన్సర్ జబ్బు వస్తే ఆయన వెంటనే క్యాన్సర్ జబ్బు నివారణ కోసం నాంచారయ్య గారు ఆ కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేస్తున్నారు. తాడూరి
ఇటు చూపించు బాబు, క్యాష్ ఇటు క్లోజ్ చేయి.
పిల్లల చదువుల కోసం మరొక ఐదు వేల రూపాయలు వారు సహాయం చేస్తున్నారు. నాంచారయ్య గారికి మన జిల్లా మరొక మహిళకి వారి భర్త కోల్పోయినందుకు ఆ మహిళకు కూడా నాంచారయ్య గారు మరొక ఐదు వేల రూపాయలు సహాయం చేస్తున్నారు. రామ్ తాడూరి గారి ద్వారా
సార్ ఇటు చూడండి.
ప్రత్యేకంగా పార్టీ తరఫున సేవ.
జనసేన జై జనసేన. నా పేరు నాంచారయ్య. ఏం లేదండి, ఇప్పుడు ఈ కార్యక్రమం మన రామ్ తాళ్ళూరు గారు వచ్చారు. ఆ సందర్భంగా క్యాన్సర్ పేషెంట్ ఒక లేడీ, పిల్లలు ఇద్దరు చదువు, వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బంది ఉందంటే వాళ్ళకు ఒక అమౌంట్, ఒక పాపకి చదువుకుంటున్నారు వాళ్ళకు కొద్దిగా అమౌంట్, ఒక తండ్రి లేడు, పిల్లలు వాళ్ళకి పింఛను కూడా రావట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పని వాళ్ళకు కొద్దిగా అమౌంట్. ఈ కార్యక్రమంగా జరుగుతున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు పేద విద్యార్థులు మా వంతు మేము సహకరించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాను. కాబట్టి ఈ మా ఉదయ భాను గారి నాయకత్వంలో అమ్మిశెట్టి వాసు గారు, మన రామ్ పల్లూరు తాళ్ళూరు గారు, వీళ్ళందరూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాం. ఇది చాలా బాగా విజయవంతం అయింది. సంతోషం. జై జనసేన.
Like, subscribe and press the bell icon for new updates.